Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. మరొకసారి ఉదయకాలమందు ఈ విధంగా మీతో దేవుని వాక్యం పంచుకోవడానికి, దేవుడు మాకు నేర్పిన అనుభవాలు ప్రకటించడానికి దేవుడిచ్చిన సమయాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాం. ఈ అనుదిన వాగ్దానం అనే సమయాన్ని బట్టి ప్రతిరోజు మీతో కలుసుకోవడం మాకు చాలా సంతోషం కలిగిస్తుంది. ఇప్పటికే ఈ మాటలు అనేకులు ఆదరిస్తున్నాయి, దేవునికరంగా దేవుడు మారుస్తున్నాడు. అందుని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాం. మనకి పరిచర్య కొరకు మీరు అనేకులు ప్రార్థన చేస్తున్నారు, మాకు చెబుతున్నారు, తెలియజేస్తున్నారు. కనుక మానకు తప్పకుండా ఈ పరిచర్యల పక్షంగా అనుదినము ప్రార్థించండి. ఎన్నో అవసరాలు, ఎన్నో అక్కరలు. ఖచ్చితంగా ఈ పరిచర్య విషయంలో దేవుడు ఉన్నతమైన తన ఉద్దేశాలు దేవుడు నెరవేర్చాలి. మా ఆశ ఏంటంటే మనుషులుగా మన తలంపులు జరగకూడదు పరిచర్యలో. దేవుని ఆలోచనలు, దేవుని తలంపులు మాత్రమే నెరవేరాలని ఒక ఆశ అంతే. మనుషులుగా మన తెలివి ఉంటుంది, మన జ్ఞానం ఉంటుంది, మనం చేయాల్సి ఉంటాయి. కానీ వీటన్నిటికంటే ప్రాముఖ్యంగా దేవుని చిత్తం, దేవుని ఆలోచన అంతిమంగా నెరవేరాలి. సంఘాల్లో, పరిచర్యలో, సేవకుల్లో, విశ్వాసులుగా మన జీవితాల్లో దేవుని ఆలోచనలే మన గమ్యానికి చేరుస్తాయి, మన జీవితాలు దేవునికరంగా మారుస్తాయి కదా. మంచిది. ఇప్పటికే మీరు చేస్తున్న పరిచర్యను బట్టి మీ ప్రయాస, మీ కన్నీళ్ళు కలిగిన దేవుని కొరకు ప్రతి అనుభవాలు కూడా ఒకనాటికి మన గొప్ప దీవెనగా దేవుడు తప్పకుండా మార్చబోతున్నాడు కదా. చూడండి, ఈరోజు ఒక వాగ్దానాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. ఉదయకాలం మందు పరిశుద్ధ గ్రంథంలో లేవీ కాండము ఇరవై అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఒక మాట ఉంటుంది. లేవీ కాండం ఇరవై అధ్యాయము ఎనిమిదవ వచనములో ఒక మాట ఉంటుంది. మీరు నా కట్టడలను ఆచరించి మీరు నా కట్టడలను ఆచరించి వాటిని అనుసరింపవలెను. నా కట్టడలు ఆచరించాలి, వాటిని అనుసరించమని దేవుడు తన ప్రజలకు జ్ఞాపకం చేస్తున్నాడు. చూడండి, ఉదయకాలమందు మిమ్మల్ని అందుకే ప్రతిరోజు ఉదయాన్నే ఎందుకు ఈ వాగ్దాన సందేశాన్ని వినమంటాం? ఈ మాటలు ఎందుకు వినాలి?
ఇవి మనుషులుగా మన మాటలైతే వ్యర్థమవుతాయి. ఇది దేవుని మాట కనుక మన జీవితాల్ని ఉన్నతంగా ముందుకు నడిపిస్తుంది. తన ప్రజల ఇజ్రాయేలీల మధ్యలో ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు చేశాడు. మాట ఇచ్చి మర్చిపోకుండా వారిని ఐగుప్తు బానిసత్వము నుండి, ఆ బంధకాలన్నిటి నుండి కూడా ఆశ్చర్యకరంగా దేవుడు తప్పించాడు. ఇది మనుషులు చేయవలసినటువంటి కార్యం కాదు, దేవుడే చేశాడు ఈ కార్యాన్ని. మనుషుని బలము, మనసు సామర్థ్యత వారిని విడిపించలేదు. దేవుని బాహుబలం అది, దేవుని బలం అది, దేవుని శక్తి అది వారిని విడిపించింది, వారిని వెలుపలికి తీసుకుని వచ్చింది. అంతేకాదు, వారితో చెప్పాడు వాగ్దాన దేశానికి ఇస్తానని. దేవుడు చెప్పినట్లుగానే నడిపిస్తున్నాడు, వారి మార్గాలు కాపాడుతూ. దేవుడు ఏమంటాడంటే వారి మధ్యలో అన్ని అద్భుతాలు చేస్తున్నాడుగా, అన్ని కార్యాలు, వారిని పోషించడం, వారిని నడిపించడం, ఇది చాలా ఆశ్చర్యకరం అండి. అన్ని లక్షల మందిని ఎలా పోషించబడ్డారు వాళ్ళు? అన్ని లక్షల మంది దప్పిక ఎలా తీర్చబడింది? ఒకరోజు మనకి వాటర్ ప్రాబ్లం అయితే మనకి చాలా ఇబ్బంది కలుగుద్ది, ఫుడ్ ప్రాబ్లం అయితే చాలా ప్రాబ్లం కలుగుద్ది. అందులో ఎక్కువ మంది తినే ఆహారం, అందులో ఎక్కువ మంది త్రాగే నీళ్ళు, కొన్నిసార్లు ఫుడ్ పాయిజన్ వింటాం, కొన్నిసార్లు కలుషిత నీళ్ళు వింటాం. కానీ ఇలాంటివి ఏమి కూడా వాళ్ళ మధ్యలో లేవు. ఇది దేవుని సంకల్పం, ఇది దేవుని కార్యం. అంతే, దేవుడు నడిపిస్తే, దేవుడు పోషించినప్పుడు, దేవుడు దీవించినప్పుడు కార్యాలంతే. అవి మన కంటికి కనబడవు, చెవులకి వినబడవు, హృదయానికి కూడా గోచరం కావు. వారిని నడిపించడం ఎంత గొప్ప సంగతి అండి. వాళ్ళకు రోగం ఏమైనా వచ్చిందా? వాళ్ళకి ఏ తెగులు సంభవించిందా? వాక్యంలో ఏమైనా ఉంటే తెలుసా? వాళ్ళ కాళ్ళు వాసిపోలేదంట, వాళ్ళ చెప్పులు కూడా అరిగిపోలేదు, వాళ్ళ బట్టలు మాసిపోలేదు. ఇది ఎంత అద్భుతం అండి. ఇదే నమ్మశక్యంగా ఉండదు, కానీ నమ్మాల్సిందే. దేవుడు చేస్తాడు, దేవుడు చేసి చూపిస్తాడు కూడా. అయితే ఇన్ని కార్యాలు చేసిన తర్వాత దేవుడు ఏమంటాడు తెలుసా? మీరు నా కట్టడలు ఆచరించాలి. నా కట్టడలు, అక్కడ అదే మాట ఉంటుంది, నా కట్టడలు ఆచరించి వాటిని అనుసరించాలి. దేవుడు కోరుకునేది ఏంటో తెలుసా? మనం ఆయన మాట వినాలి. ఆయన కట్టడలు, ఆయన ఆజ్ఞలు చాలా ప్రాముఖ్యమైనవి. ఒక చోట వాక్యంలో ఏమంటో తెలుసా? ఆజ్ఞ దీపముగానుంటుంది. అంటే వెలుగు. ఎప్పుడు ఒక ఆజ్ఞ, దేవుని కట్టడాలు, దేవుని మాటలు మనకి లోకంలో ఎలా బ్రతకాలో మనకు అర్థం కాదు కొన్ని సందర్భాల్లో. మీలో చాలామంది ఏమంటారంటే, ఆయన కట్టడలు మనకి ఏం నేర్పిస్తాయి? ఆయన ఆజ్ఞలు ఆచరించాలంటారా? అనుసరించాలా? ఆచరించాలి. ఆయన కట్టడలు మనకు అవసరం. ఎందుకంటే కలుషితమైనటువంటి నేటి లోకంలో ఒక మనిషికి బుద్ధి, జ్ఞానము, మంచి చెడు ఇంకా న్యాయము అన్యాయము, అక్రమము క్రమము తెలియనటువంటి ప్రజల మధ్యలో బ్రతుకుతున్నాం. కనుక ఇప్పటికే ప్రజల మధ్యలో చెడుతనం విస్తరించింది, పాపం విస్తరించింది, అపవిత్రత విస్తరించింది. రోజులు ఎట్లా ఉన్నాయంటే ఏది మంచో ఏది చెడో, ఏది భక్తో ఏది భక్తిహీనతో అర్థం కాని పరిస్థితుల మధ్యలో మనం అందరం బ్రతుకుతున్నాం. జాగ్రత్త కదా. నీ తెలివితోనో నీ జ్ఞానంతోనో నీ ఆలోచనతో ఏదో చెయ్యాలని నీవు ఆలోచించొద్దు. ఎందుకు ఆజ్ఞను అనుసరించాలి? ఎందుకు దేవుని కట్టడలు మనము అనుసరించాలి? ఒక వ్యక్తికి మంచి ఏంటో చెడేంటో, పవిత్రత అంటే ఏంటో అపవిత్రత అంటే ఏమిటో, న్యాయమేంటో అన్యాయం ఏంటో, క్రమం ఏంటో అక్రమం ఏమిటో వాళ్ళకి అర్థం కావాలంటే ఎక్కడ అర్థమవుతుంది? ఎక్కడ మన జీవిత పాఠాలు నేర్చుకునేది? మన బ్రతుకేంటో, మన బ్రతుకు విలువేంటో, మన జీవిత పరమార్థం ఏంటో, ఎలా బ్రతకాలో ఎలా బ్రతకూడదో, ఎలా జీవించాలో ఎలా జీవించకూడదో, ఏది చెయ్యాలో ఏది చేయకూడదో, మనం ఎక్కడికి వెళ్ళాలి ఎక్కడికి వెళ్ళకూడదు, ఏది తినాలి ఏది తినకూడదు, మనం ఎలా మాట్లాడాలి ఎలా మాట్లాడకూడదు, ఎలా బ్రతకాలి ఎలా బ్రతకూడదు, ఇవన్నీ మనకి ఎప్పుడు అర్థమవుతాయి? మనుషులుగా మన మాటలతో ఇవన్నీ మనకు అర్థం కాని సంగతులు. కానీ దేవుని ఆజ్ఞలున్నా చూసారా, దేవుని కట్టడలు అవి మనకు నేర్పిస్తాయి, మనకు దీపంగా ఉంటాయి. అందుకే దావీదు ఒక చోట ఏమంటాడో తెలుసా? నా పాదములకు దీపం అంటాడు, నా త్రోవకు వెలుగు అంటాడు. కనుక ఈ మాటలు వింటున్న వాళ్ళ ఉదయకాలం ఈ వాగ్దానం ఒక తీర్మానం తీసుకోండి. నీ ఆజ్ఞను నమ్ముతాను, నీ ఆజ్ఞలు నీ కట్టడలు అనుసరిస్తాను. ఖచ్చితంగా ఇవి నీకు దీపంగా మారుతాయి, ఇవి నీకు మంచి వివేచన కలిగిస్తాయి. బుద్ధి లేని మనకు, జ్ఞానం లేని మనకు, తెలివి లేని మనకు ఇంకా ఇవన్నీ కలుగు చేస్తాయి. నీకు తెలివిని కలుగు చేస్తాయి, నీకు జ్ఞానాన్ని కలుగు చేస్తుంది దేవుని వాక్యం, దేవుని కట్టడలు. అందుకే అనుదినము మానక మనం చదవాలి, అవి వినాలి. వాక్యం ఎంతంటే ఎంతైనా, ఎంత వింటే ఎంత చదవగలుగుతామో, ఆయన ఆజ్ఞను మనం ఎంత అనుసరించగలుగుతామో అంత మేలు మనకి. నీ కట్టడలే నాకు మేలు ఆయన అంటారు ఒక చోట. నీ కట్టడలే నాకు మేలు, నీ కీడు తొలగిపోవాలిగా. ఖచ్చితంగా నీకు జ్ఞానం కలగాలగా, బుద్ధి జ్ఞానం కలిగినటువంటి ఆ కృప నీకు కావాలి. ఇది ఎక్కడ దొరుకుతుంది? ఎలా బ్రతకాలి నీకు ఎప్పుడు తెలుస్తుంది? కట్టడలు, ఆజ్ఞలు దేవుని అనుసరించగలిగితే ఇవన్నీ మీకు బాగా అర్థమవుతాయి కదా. అందుకే దేవుని వాక్యాన్ని ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా చేయకండి, కట్టడలు విడిచిపెట్టకండి, అనుసరించండి, వాటిని ఆచరించండి, వాటిని వెంబడించండి. అవి మీకు మేలుగా మారబోతున్నాయి, అవి నీకు దీపంగా మారబోతున్నాయి, నీకు ఆశీర్వాదకరంగా నీ జీవితం ఉన్నతంగా నడిపించబోతున్నాయి కదా. కృంగిపోయిన నీ స్థితిలో, చీకటిమయమైనటువంటి నీ భవిష్యత్తులో, అంధకారమైన నీ పరిస్థితులు వెలుగు నింపేది దేవుని కట్టడలు, దేవుని ఆజ్ఞలు, దేవుని ఉద్దేశాలు కదా. ఆచరిస్తారా? నమ్ముతారా? వాటిని వెంబడించగలుగుతారా? తప్పకుండా ఈ రోజున అలాంటి తీర్మానం తీసుకోండి. ఈరోజు ఖచ్చితంగా దేవుడు నీ చీకటి వెలుగుగా మార్చబోతున్నాడు. నీ కీడును మేలుగా దేవుడు మార్చునుగాక. కళ్ళు మూసుకుంటారా? ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఇదిగో నీ బిడ్డల పక్షంగా ప్రార్థిస్తున్నాం.
అయ్యా, నీ కట్టడలు నీ ఆజ్ఞలు అనుసరించడానికి సహాయం చేయండి అయ్యా. అవి మేము అనుసరించడానికి, వెంబడించడానికి తగిన కృప మాకు చూపెట్టండి. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో, నమ్ముతున్నారో, నీ కట్టడలు అనుసరించడానికి ఇష్టపడుతున్నారో వారు ప్రతి కీడు మేలుగా మారును గాక, ప్రతి చీకటి వెలుగుగా మారును గాక. ఇప్పటికే ఎన్నో విషయాలు మీరు సహాయం చేశారు, మమ్మల్ని బలపరుస్తున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు, మమ్మల్ని నడిపిస్తున్నారు అయ్యా. దాటిపోకండి. ఎందరైతే ఈ మాటలు వింటున్నారో తండ్రి, మానక నీ సన్నిధిలో కనిపెడుతున్నారో, నీ చిత్తంలో ఉండగలుగుతున్న ఒక్కొక్కరిని ఆశీర్వదించండి, ఆదరించండి అయ్యా. ఏ పరిస్థితులు ఉన్నారో బట్టి అన్నింటిని విడిపించండి. ఈ దినం చేసే ప్రతి పని పట్టులో నీ బిడ్డలకు తోడుగా ఉండి దినచర్య అంతట్లో కాపాడండి, కంచివేయండి. కుటుంబాల బిడ్డలు కలిగిన సమస్తము కాపాడి గొప్ప కార్యాలు జరిగించి ఈరోజు వెలుచున్న మార్గాలన్నింటిలో కాపాడి గొప్ప మేలులు వారి జీవితాలు వారు చూచుదురుగాక. ఏసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord. God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించును గాక. తప్పకుండా ఈ కార్యక్రమాన్ని షేర్ చేయండి. అనేకులు తప్పకుండా దేవుని ఆజ్ఞల వైపు త్రిప్పబడాలి, దేవుని కార్యాలు చూచుదురుగాక. Thank you. God bless you.